Hi guys, this is Bhuvaneshwar Chakravarthy. Please subscribe my channel. Hi.
Tapovanam నుంచి మామూలుగా లోపలికి వెళ్తుంది, కాలువ పక్కన, కెనాల్ పక్కన నుంచి. సో ఇక్కడ నుంచి మనకు 1.3 కిలోమీటర్ ఉంటుంది అనమాట నర్సరీ. సో ఇదైతే నేను ఆయన నర్సరీ టూర్ చేస్తున్నాను ఈరోజు. సో దాని గురించి ఇది షూట్ చేస్తున్నాను. సో ప్రకాష్ రావు నగర్ దాటుకొని 1.3 కిలోమీటర్ అంటే మెయిన్ రోడ్ నుంచి 1.3 కిలోమీటర్. ఇది కాలువ పక్కన అనమాట. సో ఇట్లానే 1.3 కిలోమీటర్లు వెళ్ళాలి. ఈ కాలువ మీదనే మనం ఎక్కడ డైవర్షన్ తీసుకోకూడదు. సో 2 కాలనీస్ తర్వాత ఇక్కడ మామూలుగా ఇవి ఆ ఫ్లాట్స్ ఉన్న చోటు నుంచి వెళ్ళాలి. 0.3 కిలోమీటర్ వచ్చాక ఇట్లా కాలువ మీదనే ఇక్కడ బోర్డు వస్తుంది. సో దీంట్లోకి ఇట్లా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇది మెయిన్ ఎంట్రీ గేటు. సో ఈరోజు ఓపెన్లో ఉంది కానీ మ్యాక్సిమం ఎవరు లేకపోతే క్లోజ్లో ఉంటుంది మనకి. సో లోపలికి కారు కూడా వెళ్ళొచ్చు, లేకపోతే మామూలు వెహికల్ ఇక్కడ పెట్టేసైనా వెళ్ళొచ్చు మనం. మళ్ళీ కెపాసిటీ అడుగుతున్నాను, ఎంత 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 తయారవుతుంది? 3 మంత్స్ పడుతుంది కదా
దగ్గర దగ్గర ఇప్పుడు నేను 100 టన్స్ ఉంటుంది ఎరువు.
ఎరువు.
100 టన్నులు ఉంటుంది.
100 టన్నులు అంటే 100 టన్నులు అంటే 100 టన్నులు వర్మీ కంపోస్ట్ 100 టన్నుల కెపాసిటీ ఉంది.
100 టన్నులు రాదు. మహా అంటే 100 టన్నులు మనం వేస్తే 35 టన్నులు వస్తుంది.
35 టన్నులు వస్తుంది.
35 టన్స్ వస్తుంది అంటే
ఓకే, ఇవన్నీ చూడండి అసలు ఎంత ప్యూర్గా ఉంది.
అంతకుమించి రాదు భూమి.
వానపాములు కూడా ఇక నాకేందంటే భయం పాపం, ఇక ఎట్లా ఫాస్ట్గా పోతున్నాయి.
ఏమి ఇవే
అట్లనే కాదు దానికి ఇరిగిపోయినా అవేం బతుక్కుంటాయి కానీ మళ్ళా
అది ఏం చూడు, అన్నీ చిన్న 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 పెల్లెట్స్ ఇవి.
ఇక నీకు అసలు
ఇప్పుడు కమర్షియల్ అయిపోతే కష్టం చెప్పండి. కమర్షియల్ చేసేసి ఏమా వీళ్ళకంతా నెలన్నరకంతా సేమ్ ఇదే యూస్ అయిపోతుంది కదా.
ఇవిడంతా కమర్షియలే కదా ఉండేది. సో ఇట్లా బెడ్లు ఒక 15-20 చూడండి ఎంత ఫామ్ నైట్ షేడ్ నైట్ ఉంది.
ఇంకా 1.5 మంత్స్ కంతా సేమ్ ఇట్లా అయిపోతుంది.
ఈ నేలకి అయిపోయింది చూడు. ఇది పైన ఇప్పుడు ఫస్ట్ వేసినప్పుడు ఇట్లుంటుంది, ఇంత హైట్ మీద బెడ్ అట్లా.
ఇది
సో ఇట్లా తినంగా తినంగా ఇట్లా తయారవుతుంది.
అంటే దాన్ని ఏంది కొంతమంది ఎక్కువ తడుపుతారు, అంత తడపరాదు దీనికి.
సో ఇది మనం చూడాల్సింది ఏంటంటే మెయిన్ మనం జాగ్రత్తగా చేసుకోవాలి.
రైతులు ఇట్లే ఉండాలి.
నిజంగా అంటే వావ్.
చూడు వాళ్ళు చెత్త చెదరం అంతా కలిపేసేసి వాడు ఏం చేస్తాడు, తీరు చేస్తాడు.
ఎంత ప్యూర్గా ఉంది చూడండి. ఇవి కిందకి మామూలు ఒకటి ఒకటి ఇట్లా పైన లేయర్ ఇటు ఇటు పోసుకుంటుండాలి మనం. ఇది కాదు, ఇదంతా ఏరిగింది చూడు, వానపాములు ఏరిగినాక ఇట్లుంటుంది.
అది
అది ఇక ఇదంతా గుల్లల మామూలు ఎరిగిందా నాకు అట్లా బల్లి కాదు, ఇది
అది చిన్న పెల్లెట్స్ లాగా ఉంటుంది.
పెల్లెట్స్లో ఉంటుంది. సో ఇట్లా ఇంకోటి ఏంటంటే ఇదంతా పైన ఇట్లా కుప్పేసుకుంటారు ఇట్లా కార్తిక్ ఇట్లా కుప్పేసుకుంటారా, మళ్ళీ అది కిందకి వెళ్ళిపోతుంటుంది అన్నమాట తీసే కొద్ది ఇట్లా.
అదే అదే కుప్పలు చేసి మళ్ళీ
ఈ జనరేట్ కావాలంటే ఫస్ట్ ఎట్లా?
ఇట్లా ఇదిగో ఇక్కడ చూడు, అది పెల్లెట్స్ ఇక్కడ బాగా కనిపిస్తుంది భువి.
మామూలు ప్యాడే, మెయిన్ ప్యాడ్.
ఈ చూడు పెల్లెట్స్ చూసినావా? ఇక్కడ ఇక్కడ ఎంత ఎంత నీట్ కనిపిస్తుంది పెల్లెట్స్.
అదే అదే మామూలుగా చూడండి,
అవి అవి ఇవి
చూడండి మామూలు ఏదన్నా మనం ఎలకలు ఎరిగి తెగినా లేక అట్లా కనిపిస్తుంది చూడండి.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, అది చిన్న చిన్న అవి పెల్లెట్స్.
ఘనజీవామృతం చేయడానికి
ఇది ఘనజీవామృతం చేయడానికి మామూలుగా కొత్తగా స్టార్ట్ చేశారు.
మైకోరైజా, ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్.
మైకోరైజా మైకా. కానీ మీరు ఏం చేస్తారంటే మనం బ్లైట్కి రైస్ వాడుతున్నాం కదా, అదొక్కటి సింగల్ కాదు సార్, సింగల్ అదొక్కటి చేయాలి సార్.
రైస్ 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 కూడా వేస్తున్నా.
రైస్ మామూలుగా ప్యాకెట్, మామూలు ఒక ప్యాకెట్ మీరు దీని అంతటికి సరిపోతుంది. ఒక ప్యాకెట్ 1400 రూపీస్ పడుతుంది, దీని మొత్తానికి సరిపోతుంది. అంత మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే దాంట్లో వాడే కంటెంట్ కూడా చాలా, నేను వేరే అబ్బాయి మైక్రోబయాలజిస్ట్తో మాట్లాడాను, ఆ అబ్బాయి శ్రీరామ్ ఫర్టిలైజర్స్లో పనిచేస్తాడు. ఆ అబ్బాయి చెప్తున్నాడు ఒక మాలిక్యూల్ మాత్రమే మహారాష్ట్ర నుంచి తెప్పించుకుంటున్నాడంట.
ఇది కేవలం అంటే ఇప్పుడు జస్ట్ ఇంకా ట్రయల్ బేసిస్ ఇది ఎట్లుంటుందని చెప్పేసి ఇది చేస్తాం.
ఓకే, నేను మామూలు నాది పంటకు పోతున్నాను, నేను వాడుకోవాల్సి వస్తుంది లేండి. సో ఇవి బెడ్లు చూడండి, ఇవన్నీ వాన బాంబులు, ఇదంతా మామూలు ఆల్రెడీ కుంగింది. ఇవ్వండి ఎంత ప్యూరిటీగా ఉంటుందో మీకు కనిపిస్తుంది ఇక్కడ. ఇవ్వండి అది
ఇది కాఫీ పొడిలాగా ఉంటుంది అది.
ఇంకంతే, కాఫీ పొడినే ఈక్వల్ టు.
నాకు తెలిసి బ్లాక్ గోల్డ్.
ఇక
లేదు, నేను చెప్తాను చూడు, కాఫీ పొడి సేమ్ మన కాఫీ పొడి.
చాలా అసలు ఈ బెడ్స్ అనేది ఇట్లా మామూలుగా రెండు షర్ట్స్ ఉన్నాయి, రెండు షర్ట్లు తీస్తున్నారు అన్నమాట. సో అది ఘనజీవామృతం కూడా తయారు చేస్తున్నారు ఇప్పుడు కొత్తగా. మొక్కలు మామూలుగా ఇవి ఇంకా
లేకోకుండా ఆటోమేటిక్గా ఇవి వేసేసి
ఏమంటే
అంటగడ్డానికి ఏమో ఇంకా వాడట్లేదు. సో ఇవి ఫస్ట్ కొమ్మలు బలసాలని ఇచ్చినారు. కానీ డిప్పర్ చూడండి, దీంట్లో చూసింది ఏంటంటే సో ఇట్లా మామూలు ఇట్లా మైక్రో ట్యూబ్ వేసి దానికి ఈడ డిప్పర్ వేస్తారు.
అడ్డం నిలువులు అడ్డం
సో వాటర్ అనేది నీట్గా అన్నిటికీ ఒకటే రకంగా వెళ్తుంది. దీనికంటే కూడా ఆ డిప్పర్కి నెటాఫిన్ డిప్పర్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కంప్రెస్ డిప్పర్, కంప్రెస్ డిప్పర్ అనేది మెయిన్ అనమాట. ఇవి అదేంటంటే ప్యారలల్గా ప్రతి చెట్టుకి ఎంత హైట్లో డౌన్లో ఉన్నా కూడా వెళ్తుంది అది. 20 డేస్ ఈ మొక్కలు మామూలుగా అంట్లు కట్టి 20 డేస్ అయింది. సో అది అదే దీంట్లోకి ఇక్కడికి మామూలుగా కవర్లోకి మార్చి.
పెట్టి దించి
సో నీకు ఈసారి చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి సార్, చాలా ఫాస్ట్గా అయిపోతున్నట్టున్నాయి ఇవి. ఈ మొక్కలను ఎందుకు తీసుకోమని చెప్తా అంటే, మనము ఇంతలా స్టెమ్తో చేసినాం అనుకోండి చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే నీకు చెట్టు పెరగడమే స్టెమ్తో పెరుగుతుంది, ఇదే మదర్ స్టెమ్ అవుతుంది అది. ఇవి మామూలుగా స్టెమ్ అదే మామూలు కొమ్మల నుంచి మెయిన్ రూట్స్ నుంచి మెయిన్ కొమ్మల నుంచి తీసినారు కాబట్టి నీకు లావు ఉన్నాయి.
రావడం కూడాను ఇది వేరే ఉంది, డెప్త్ వేరే ఉంది.
అంటే ఫస్ట్ ఫార్మర్ హ్యాపీ అవుతాడు.
ఇంతలా ఉందంటే మామూలుగా మనం ఇంకోటి ఏంటంటే మనం పెట్టేటప్పుడు కూడా ఏర్లు డిస్టర్బ్ చేయకుండా పెట్టుకోవాలి మీరు, లేకుంటే ఇబ్బంది పడదు. సుమారుగా అయిపోయినా సరే అదంతా ఉండే
ఇవి మనం పక్కన పెట్టింది సెగ్రిగేటెడ్. ఇవి మళ్ళీ 5-10 లీటర్లు తీసుకోవాలి.
అంటే మామూలు ఎవరన్నా
ఇప్పుడే రావు ఇవి, ఇంకా నెల తర్వాత వస్తాయి. ఏమాత్రం బాగలేక అటు పక్కన పడేద్దాం, లాజే ఉండదు. మళ్ళా ఏదో కాంప్రమైజ్ ఏది చిక్కితే అది ఇచ్చే సమస్య ఉంటుంది అనమాట.
లేదు లేదు సార్.
తీసుకుపోయిన తర్వాత రైతు మనము బ్యాటరీ మార్క్ రావద్దు.
అంతేలే అంటే హ్యాపీగా ఇప్పుడు
లేదు సార్, మీరు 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 మీకు ఫీడ్బ్యాక్ వచ్చిందో లేదో, మీ ఇది పువ్వు మినిమం ఈ బొట్నేలు అంటే కాలు బొట్నేలా ఉంటుంది, ఇట్లా బొట్నేల్లో కాలు బొట్నేలా ఉంటుంది. సో అంటే అంత ఫ్లవర్ వస్తే అంత సైజు కూడా అట్లే ఉంటుంది అనమాట. అంటే ఫస్ట్ ఇనిషియేషన్ అట్లా ఉంటుంది, నేను చూసినాను అనమాట.
చెప్తే సార్ అంటే హాఫ్ కేజీ వస్తుంది ఫ్రూట్ అంటే నేనైతే భలే
అయ్యో
ఇవ్వండి, ఇవి మామూలు కొత్త ఇంకా దించినారు దీనికి.
చూడండి ఎక్స్చేంజ్ చేశాను. ఎక్స్చేంజ్
సెగ్రిగేట్ చేసినవన్నీ పక్కన పెట్టారు.
ఓకే, అంటే ఇప్పుడు మామూలుగా ఇక్కడ మామూలు అంట్లు కట్టినాక కొన్ని రోజులు ఉన్నాక కొంచెం డిఫరెన్స్ చేంజ్ చేస్తారు అనమాట.
మళ్ళీ ఎందుకంటే మన ఏదో కాంప్రమైజ్ అయ్యి మళ్ళీ అది ఇది పెట్టే ఆ సమస్య అది కూడా నేను కూడా చెప్పాము, వాళ్ళే పెట్టేస్తారు పక్కన.
సో ఇట్లా సెగ్రిగేట్ చేసేసి మామూలు కొంచెం చిన్నగా ఉండేటి ఇట్లా పక్కన పెట్టేస్తారు అనమాట. మిగతాడన్నీ ఇక మంచి వీళ్ళన అంటే బాగుంది అనుకుంటే దీంట్లోకి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాయి సార్?
సార్
ఎక్కడికి వెళ్తున్నాయి? ఏ ఊరు వెళ్తున్నాయి ఈరోజు?
సరేలేక ఓ దాంట్లో 25 పెట్టండి. అది సపరేట్
ఎక్కడ పోతున్నాయినా? ఎక్కడ పోతున్నాయి మొక్కలు?
చెర్లోపల్లికి.
చెర్ల, ఏ చెర్లపల్లి?
డీసీర్లో అవునా? డీసీర్లపల్లి కదా, మాలింతం.
మాలింతం చెర్లపల్లి.
ఈ బాక్స్ వేస్తానా?
అంటే రైతు కూడా బెస్ట్ కావడానికి కూడా ప్రైస్ కూడా
అది 25 పెట్టాక.
అదే ఇప్పుడు ఈరోజు చెర్లపల్లికి వెళ్తున్నా చూడండి, మామూలు మాలింతం చెర్లపల్లి. ఎన్ని మొక్కలు తీసుకుపోతున్నారన్నా?
700.
700. ఏంది ఏ దాంట్లో సాయిల్ ఏది ఉన్నాయా? ఇంతకు ముందు మొక్కలు కొత్తగా పెడుతున్నారా?
లేదు లేదు, తెల్ల నేల.
తెల్ల నేల కొత్తగా పెడుతున్నారా?
తీసుకురావాలి లేదా ఇంకా మాకు తెలిసే ఉన్నాడు వాడు వాపసు.
ఓకే, ఎన్ని 700 మొక్కలా? ఇది ఎయిర్ లేయర్ కట్టాక ఇట్లా ఉంటుంది అనమాట. ఇవన్నీ సాగుతున్నాయి. ఇది మామూలుగా ఇదేం లేదు, ఇది సముద్రం పాచి అంటారు అనమాట. ఇది మామూలుగా ఏదన్నా సముద్రం దగ్గర నుంచి తెచ్చుకుంటారు. ఈ పాచి మామూలుగా అంటే తీసుకొచ్చుకోవడం కూడా పెద్ద నేరం అనమాట.
ఇది చాలా చూడు చూడు రూట్ కూడా
మీకు ఇక్కడ రూట్ ఇక ఇదిగోండి, ఇక్కడ మామూలుగా ఇక్కడ ఎయిర్ అంటే ఫారం ఉంటుంది ఎయిర్. ఇక ఆవిడ అయింది చూడు,
ఇదన్నా ఇక్కడైంది చూడు
నీకు లోపల కూడా ఫామ్ అయింది చూడు. ఇదిగోండి ఎయిర్లు ఫామ్ అయినాయి. అట్లా నీట్గా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది దిగినాయి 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 దిగినాయి.
వస్తున్నాయి.
లోపల కూడా ఆకులు వస్తున్నాయి, కొన్ని దాంట్లకి లోపల కూడా ఆకులు వస్తున్నాయి. అంటే ఇగుర్లు అట్లే ఉంటాయి కదా, దాంట్లో కూడా లోపల కూడా ఇగుర్లు కనపడుతున్నాయి కొన్ని చోట్ల.
ఇది రూట్ వస్తున్నాయి.
ఇది ఇంకా నెల పోవాలి.
దించాలంటే.
ఇది 1 మంత్ పడుతుంది. ఎంత సార్ మామూలు అంట్లు కట్టడానికి ఎంత టైం తీసుకుంటుంది? ఒక 3 మంత్స్ పడుతుందా?
ఇప్పుడు అంట్లు కట్టిన తర్వాత దించేటప్పటికి 2.5-3 నెలలు టైం పడుతుంది.
సో మొత్తం అంతా డెవలప్ అయ్యేసరికి 4 నెలలు పడుతుంది.
4 నెలలు గ్యారంటీ, 4 మంత్స్.
4 మంత్స్ అవుతుంది అంటు తయారవ్వడానికి. ఒక చెట్టు నుంచి 4 మంత్స్ అవుతుంది. ఇవి చూడండి, రావురీ యూనివర్సిటీ నుంచి వచ్చిన మొక్కలు అనమాట, మదర్ ప్లాంట్ నుంచి వచ్చిన మొక్కలు. నేను అందుకే బాగా గుచ్చి చెప్తుంటాను, రావురీ యూనివర్సిటీ అని అహ్మద్ నగర్ నుంచి షిరిడీకి వెళ్ళే దారిలో ఉంటుంది. మహాత్మా పూలే రావురీ యూనివర్సిటీ దాని పేరు. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మీకు డీటెయిల్స్ వస్తాయి. అక్కడ నుంచి వచ్చిన మొక్కలు అనమాట ఇవి. మామూలు ఇంకో విడతకు అనమాట. ఇవి 1800 మొక్కలు ఉన్నాయి. ఇంకా మొత్తం అంటే 2000 తెచ్చింటే 1800 మొక్కల వరకు వీళ్ళు అంట్లు కడుతున్నారు. అది మామూలుగా ఇవన్నీ చూడండి, 1800 ప్లాంట్స్ ఉన్నాయి మా అంట్లు కట్టుకోవడానికి. ఇప్పుడు దీని ఫ్రెష్ అంట్లు కడుతున్నారు అనమాట ఈ సైడ్కి. బావి చూడండి. సో ఇక్కడ నీళ్ళు మామూలుగా ఊరుతుంటాయి. ఇంతకుముందు అయితే ఇబ్బంది ఉండేది, కానీ కెనాల్ బారిన రోజులు నీళ్ళు వస్తాయి, చాలా లోతుంది. నీటి మెయింటెనెన్స్. అవతల సోలార్ కూడా ఉంది చూడండి, మా తోటలో ఉన్నట్టు. సో సోలార్ కూడా ఉంది ఇక్కడ. సో అది కూడా కొత్తగా చేస్తున్నారు చూడండి మళ్ళీ అంత నీట్గా. సో ఇది చెట్లు చూడండి, ఈ బావి ఇది దీంట్లో నుంచి వాటర్ తీసుకుని ఆ సంపులోకి పడతాయి. ఆడ మళ్ళీ డైరెక్ట్ సోలార్ యూజ్ చేస్తున్నారు. అప్పుడు చంద్రబాబు టైంలో ఇచ్చారు ఇవి. మామూలుగా అప్పుడు 65,000 55,000 కడితే సబ్సిడీ ఇచ్చారన్నమాట, 4.5 లక్షలు. ఇప్పుడైతే ఇవ్వట్లేదు మామూలుగా గవర్నమెంట్. తేనెటీగలు కూడా అక్కడక్కడ ఆడుతున్నట్టు కనిపిస్తున్నాయి నాకు. ఇది బావి చూడండి, మామూలుగా ఒక 50 అడుగులు ఉంటుంది. మనకి ఇప్పుడు 30 ఫీట్లో వాటర్ కనబడుతున్నాయి. వాటర్ 30 ఫీట్లు.